సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే పార్టీ ఫిరాయించిన ఆరుగురు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి బై ఎలక్షన్ కి రావాలని కేటీఆర్ సవాల్ విసిరారు. తాము రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీలోకి చేర్చుకున్నామన్నారు కేటీఆర్. పార్టీ ఫిరాయిస్తే ఆటోమేటిక్ గా ఎమ్మెల్యే పదవి రద్దవ్వాలన్న రాహుల్ గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలపై సమాధానం చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి, నువ్వు మొగోనువైతే, నీకు దమ్ముంటే తీసుకున్న ఆరుగురు ఎమ్మెల్యేలతో రాజీనామా చేపి ఓట్లతోని కొట్టి ఆ ఆరుగురిని కూడా శాశ్వతంగా రాజకీయ సమాధి చేసే బాధ్యత తెలంగాణ సమాజం తీసుకుంటుందనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి రెగ్యులర్ గా అంటుంటాడు, మొగోనివైతే ఇది చేయి, మొగోనివైతే అది చేయి. నేను అంటున్నా రేవంత్ రెడ్డి, మొగోనివైతే ఆ ఆరుగురితో రాజీనామా చెప్పి ఎలక్షన్లకు రా, జగిత్యాలకు రా, జగిత్యాల ప్రజలు సమాధానం చెప్తారనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో ఫిరాయిస్తే ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ చేస్తా అని నరికిండు రాహుల్ గాంధీ. ఎక్కడనో కదా, హైదరాబాద్లోనే తుక్కుగూడల మీటింగ్ పెట్టి మేనిఫెస్టోలో పెట్టుడే కాదు, దానికి ఒక అందమైన పేరు పెట్టిండు, న్యాయం అట, న్యాయం, పాంచ్ న్యాయ్ అని పేరు పెట్టిండు. ఆ పాంచ్ న్యాయలు ఏమున్నది, ఎవడన్నా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతే దొంగలల్లో కలిస్తే వాడిని ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ చేస్తా అని ఈ మొగోడే చెప్పిండు ఈ సిపాయి.